శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శనివారం, 13 జూలై 2024, సప్తమి మధ్యాహ్నం 3 గంటల 6 నిమిషాల వరకు, హస్త నక్షత్రం రాత్రి 7 గంటల 14 నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున 4 గంటల 11 నిమిషాల నుండి 5 గంటల 59 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 5 గంటల 48 నిమిషాల నుండి 7 గంటల 28 నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 8 గంటల 15 నిమిషాల వరకు, సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి అష్టోత్తర పారాయణ చెయ్యండి. అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. స్వీటుని నివేదించండి. ఓం నమః శివాయ ఒత్తులు. ఈ ఒత్తులు సర్వదేవత ప్రీతికరమైనవి. ప్రతినిత్యము ఈ ఒత్తులతో దీపారాధన చేయవచ్చు. ప్రత్యేకించి శివాలయంలో స్వామివారి దగ్గర దీపారాధనకు శ్రేష్టమైనవి. గురుగ్రహం దగ్గర, చంద్రగ్రహం దగ్గర దీపారాధనకు ఉపయోగించదగినవి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. అనుకోని నూతన అవకాశాలు లభిస్తాయి. వృషభ రాశి. కొత్త కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మిథున రాశి. ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. కర్కాటక రాశి. దూరపు బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు సాగిస్తారు. సింహరాశి. వృత్తి వ్యాపారాలలో ఊహించని మార్పులు ఉంటాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. కన్యారాశి. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. తులారాశి. వృత్తి వ్యాపారాలు లాభాలు పొందుతారు. శ్రమకు తగిన ఫలితం పొందుతారు.
వృశ్చిక రాశి, అనుకోని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. విందు వినోదాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ధనస్సు రాశి, బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. మకర రాశి, రుణాలు తీరుతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి, ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. దూరపు బంధువులను కలిసి మంచి సమాచారం తెలుసుకుంటారు. మీనరాశి, ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు.